పవన్ కళ్యాణ్ గెలిస్తే పిఠాపురం ఊహించని రీతిలో అభివృద్ధి చెందుతుందని పిఠాపురం రెండు మూడు వార్డులు వాకతిప్ప గ్రామాల ఎన్నికల ప్రచారంలో జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది ఇంటింటా ప్రచారం చేశారు.
ముందుగా దత్తక్షేత్రాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచిన వాళ్ళందరూ ఏం చేశారో మీకు తెలుసునని, ఇక పవన్ కళ్యాణ్ గెలిస్తే పిఠాపురం ఊహించని రీతిలో అభివృద్ధి చెందుతుందని అన్నారు. అధికారం లేకుండానే తన సొంత డబ్బులతో అనేక మంది కౌలు రైతులకు సహాయం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి పిఠాపురం ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారని తెలిపారు. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు నచ్చి ఆయన గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నానని, పార్టీ పెట్టిన నాటి నుంచి ఆయన సిద్ధాంతాలను నచ్చి ఆయనకు సపోర్ట్ చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఉన్నతమైన సిద్ధాంతాలు కలిగి ఎటువంటి అవినీతి తెలియని వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, ఒక్క రూపాయి అవినీతి చేయని పవన్ కళ్యాణ్ గారు ఓటు అడగకుండా అభ్యర్థిస్తున్నారని, విపరీతమైన అవినీతి చేసిన వారు ధైర్యంగా ఓటు అడుగుతున్నారని ఎద్దేవా చేశారు. ఓటు వాళ్ళకి వేయాలా వీళ్ళకి వేయాలా అనే ఆలోచన లేకుండా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, ఇంట్లో ఉన్న అన్ని ఓట్లు స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్కే వేయాలని, కాపులు, బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు అందరూ కూడా ఉత్సాహంగా పవన్ కళ్యాణ్కి ఓటేస్తామని చెప్పడం జరుగుతుందని, లక్ష అనే మెజారిటీ పిఠాపురంలో ఫిక్స్ అయిందని పవన్ కళ్యాణ్ రాష్ట్రమంతా పర్యటిస్తున్నారని, ఇప్పటికే నాలుగు రోజులు పిఠాపురంలో ఉండి సమావేశాలు నిర్వహించారు. అన్ని మండలాల నాయకులను గ్యాదర్ చేసి మాట్లాడడం జరుగుతుందని, సొంతంగా చేబ్రోలులో ఇల్లును కూడా తీసుకోవడం జరిగిందని తెలిపారు. అన్న నాగబాబు గారు కూడా అన్ని మండలాలు తిరిగి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారని, నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి దగ్గరికి అన్ని రకాలుగాను జనసేన రీచ్ అవ్వడం జరుగుతుందని, అతి త్వరలో పెద్ద పెద్ద స్టార్స్ కూడా ప్రచారం చేయబోతున్నారని తెలిపారు.
ఇక్కడ పిఠాపురంలో గత మేము నా నుంచి అయితే గత మూడు రోజుల నుంచి ప్రచారం జరుగుతుంది. నాతో పాటు శశి గారు ఉన్నారు. ఆ మేమంతా కూడా ఆంధ్రబాబు గారు ఎప్పుడు ఉంటారు ఈ ఏరియాలో. మేమంతా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నామండి. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ చాలా ఉత్సాహంగా, కార్యకర్తలు అందరూ చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మాతో పాటు ఎలాగైతే టీడీపీ శ్రేణులు కానీ బీజేపీ శ్రేణులు కానీ అందరూ కూడా మాతో కలిసి ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా వర్మ గారికి చాలా thank you చెప్పుకోవాలి. వర్మ గారి సపోర్టు చాలా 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 బాగుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వర్మ గారు ఇక్కడ ఆల్రెడీ ఒక టైంలో గెలిచిన వ్యక్తి, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరితో చాలా అనుబంధం ఉన్న వ్యక్తి. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరి సపోర్ట్తో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ భారీ మెజారిటీతో గెలవబోతున్నారండి.